రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెషయా వ్రాసిన గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనము. మిక్కుటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను, నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమను గోతి నుండి విడిపించితివి. నీవు నీ వీపు వెనుక తట్టు నా పాపములన్నీ నీవు పారవేస్తివి. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఎవరు చేస్తున్నటువంటి ప్రార్థన ఇది? రాజు అయినటువంటి హిజ్కియా చేస్తున్నటువంటి ప్రార్థన. మరి హిజ్కియా ఏమి ప్రార్థన చేశాడు? మిక్కుటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను. ఎందుకంటే అతనికి అతని యొక్క మధ్య వయస్సులోనే గొప్ప రోగం చేత పీడింపబడి ఆ రోగము మరణానికి కారణమయ్యేలాగా ఉంది అని చెప్పి ప్రవక్త ద్వారా దేవుడు అతనికి సెలవిచ్చాడు. నీ ఇల్లు చక్కబెట్టుకోమని చెప్పాడు. అయితే హిజ్కియా కన్నీళ్లు విడుచుచు ఆ తను పరుండిన మంచం మీద నుంచే గోడవైపు తన ముఖము తిప్పుకొని దేవునికి ప్రార్థన చేశాడు. నీ దృష్టికి నేను యథార్థంగానే ప్రవర్తించాను కదా, నిందారహితంగానే ప్రవర్తించాను కదా, ఒక్కసారి నేను చేసిన కార్యములను జ్ఞాపకము చేసుకోవా, నన్ను కరుణించవా అని ప్రార్థన చేసినప్పుడు కన్నీళ్లు విడిచి దేవుడు వెంటనే ఆ ప్రార్థన అంగీకరించడము, మరలా ప్రవక్త ఆ యొక్క రాజగృహంలోంచి బయటకు వెళ్ళకముందే మరొకసారి దేవుడు తన వాక్కు ద్వారా అతనికి ప్రత్యక్షమై, నీవు వెళ్ళి నా ప్రజల అధిపతి అయినటువంటి ఆ రాజుతో చెప్పు, నీ ప్రార్థన నేను అంగీకరించాను, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి ఉన్నాను, కాబట్టి ఇంకా పదిహేను సంవత్సరాల ఆయుష్ నీకు ఇస్తున్నాను, నీవు మూడవ దినమున మందిరానికి ఎక్కిపోతావు అని చెప్పి ఒక సూచన కూడా ఇచ్చి అద్భుత రీతిగా రాజును జీవంతోటి దేవుడు ఉంచుతాడు. అందుకే అతను కనుగొన్నాడు కాబట్టి కృతజ్ఞతాపూర్వకంగా ఈ ప్రార్థన చేస్తున్నాడు. మిక్కుటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయెను. ఆ ఆయాస పడిన తర్వాత అతనికి ఏమొచ్చిందంట? నెమ్మది వచ్చిందంట. మన జీవితాలలో కూడా అంతే. భయంకరమైన శ్రమలు, మరణకరమైనటువంటి వేదనలు ఎప్పుడైతే నిన్ను చుట్టుకొని ఉన్నాయో దేవుని యొద్ద నీవు ప్రార్థించినప్పుడు ఆయన నిన్ను విడిపించిన తర్వాత నీవు పొందిన శ్రమ కంటే మిక్కిలి నెమ్మది కలిగినటువంటి జీవితము నీకు అనుగ్రహింపబడుతుంది. మరి భక్తుడైన యోబు జీవితంలో కూడా ఈ రీతిగానే మనము చూడవచ్చు. అదేవిధంగా రాజు ఇంకా ఏం తెలుసుకున్నాడు? నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమను గోతి నుండి విడిపించితివి. అది దానికి కారణం ఏంటో కనుక్కున్నాడు. దేవుని ప్రేమ, మిక్కుటమైన ప్రేమ, ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాడు. ఇక తన యందు భయభక్తులు వినయము కలిగిన వారిని ఇంకా ఎంతలాగా దేవుడు ప్రేమిస్తాడో మనం అర్థం చేసుకోవాలి.
మరి ఇక్కడ దేవుని యొక్క ప్రేమను రాజు తెలుసుకోగలిగాడు కాబట్టే నీ ప్రేమ చేత మాత్రమే నా ప్రాణమును ఆ నాశనం అనేటువంటి గోతి నుంచి విడిపించావయ్యా అని కృతజ్ఞతలు చెప్తున్నాడు. అదేవిధంగా ఇంకేమంటున్నాడు? నీ వీపు వెనుక తట్టు నా పాపములన్నీ నీవు పారవేసితివి. అది ఒకవేళ నేను చేసిన ఏదైనా పాపం వల్ల ఈ వ్యాధి, ఈ రోగము, ఈ మరణకరమైన స్థితి సంభవించిందేమో, అయితే నీ ప్రేమ చేత, నీ కరుణ చేత నీ వీపు వెనుక తట్టు నా పాపములన్నీ నీవు పారవేశావయ్యా, అంత గొప్ప దేవుడవయ్యా అని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ఇక వీపుకి వెనక వైపు వేసుకుంటే మనకేమన్నా కనిపిస్తుందా? కనపడదు కదా. మన కండ్లు ముందే ఉంటాయి కాబట్టి ముందు వాటిని చూడగలవు, వెనక వాటిని చూడగలదా? చూడలేదు. అంటే అసలు నీ పాపాలనే దేవుడు చూడట్లేదు. ఒక్కసారి నీవు పాప క్షమాపణ పొందుకొని దాని నుంచి విడుదల పొందాక ఇక ఎన్నడూ ఆయన తలంపుల్లో కూడా ఆ పాపాన్ని రానివ్వడంట. ఇంకా ఎందుకు చూస్తాడు? వీపు వెనక తట్టు వేసేశాడు అని ఇక్కడ హిజ్కియా రాజు భక్తుడే అన్నమాట. కాబట్టి విశ్వాసంతో తెలుసుకోగలిగాడు. మరి ఈ రీతిగా నీవు నేను కూడా తెలుసుకోగలగాలి. ఒక్కసారి నీవు నిజమైన పశ్చాత్తాపం నుండి నిజముగా కన్నీళ్లు విడిచి యథార్థ హృదయంతో దేవుని సన్నిధిలో నీ పాపములు ఒప్పుకున్నావా, ఇక ఆ పాపమును గురించి ఎన్నడూ ఆలోచనలోనికే రానివ్వకు, తలంపులోనికే రానివ్వకు. దేవుడే అసలు ఆయన తలంపుల్లో ఉంచుకోడు, నువ్వెందుకు ఉంచుకుంటావు? అపవాది ఎక్కడే మనల్ని మోసపరుస్తాడు. మాటి మాటికి మనకు జ్ఞాపకం చేసి మాటి మాటికి మనం ఆ పాపాలను బట్టే మరలా మరలా క్షమాపణ కోరేలాగా చేస్తాడు. నిజముగా నీవు పశ్చాత్తాపం నుండి నిజమైన దుఃఖంతోటి దేవుని ఎదుట వాటిని ఒప్పుకొని విడిచిపెట్టావంటే అక్కడితో అయిపోయింది. ఇక ఎన్నడూ దేవుడు జ్ఞాపకం చేసుకోడు. వీపు వెనుక నీ పాపాలు వేసేశాడు, ఇక నువ్వు కూడా జ్ఞాపకం చేసుకోవడానికి వీలు లేదు. అది దేవుని యొక్క నీతి. ఆ నీతిని అనుసరించే నీవు నేను కూడా నడుచుకోవాలి. మరి ఇక్కడ రాజుకు కలిగినటువంటి ఈ యొక్క గొప్ప విశ్వాసమును మనము కూడా గైకొనాలి. ఇందులో ఉన్నటువంటి గొప్పతనాన్ని మనం తెలుసుకోవాలి. ఏ రీతిగా ప్రార్థన చేయవచ్చో, తర్వాత కృతజ్ఞత ఎలాగ చెప్పవచ్చో అనేది కూడా ఈ రాజు యొక్క ప్రార్థన ద్వారా మనము గ్రహించవచ్చు. చక్కగా చెప్తున్నాడు, మిక్కుటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయను. నీ మిక్కిలి శ్రమ, మిక్కిలి వేదన నీకు మిక్కిలి సమాధానాన్ని ఇస్తుంది. దానిని చేయగలిగిన వాడు దేవుడే. హల్లెలూయా. అదేవిధంగా ఆయన ప్రేమ చేత నీ ప్రాణమును నా ప్రాణమును నాశనమను గోతు నుంచి ఆయన విడిపించటానికి శక్తిమంతుడు. హల్లెలూయా. మూడవదిగా ఆయన తన వీపు వెనక తట్టు మన పాపాలన్నీ కూడా పారవేశాడు. ఇక ఎన్నడూ జ్ఞాపకం చేసుకోడు, చూడడు కూడా. నీవు చూడవద్దు, నీవు జ్ఞాపకం చేసుకోవద్దు. ఇది ఈ ప్రార్థన ద్వారా, ఈ వాక్య ధ్యానం ద్వారా మనము నేర్చుకోవలసినటువంటి సత్యము, మనం అనుసరించాల్సినటువంటి సత్యము. మరి అందరము దీని నిమిత్తం ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, ప్రేమామయుడు అనేటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఉన్నతమైన నామానికి వందనాలు చెల్లించుకొంచున్నామయ్యా. ఇదిగో అద్భుతంగా నీ యొక్క బిడ్డ, నీ యొక్క దైవజనుడు, నీ యొక్క రాజు, నీ యొక్క సేవకుడు అయినటువంటి హిజ్కియా చేసినటువంటి ప్రార్థన మరి మా అందరికీ అనేక విషయాలను నేర్పిస్తుంది. మాకు ఎంత ఆయాసము కలిగినా నీవు తప్పించగలిగినటువంటి దేవుడు, నీ యొక్క ప్రేమే దానికి కారణము. నీవు మమ్మల్ని ప్రేమించుచున్నావు అనటానికి అదే ఉదాహరణ. నీ యొక్క ప్రేమ చేతనే మమ్మల్ని ప్రతి నాశనము నుంచి తప్పిస్తున్నావు. గోతికి పోకుండా మా ప్రాణములన్నిటినీ ప్రతిరోజు నీవు కాపాడుతానికి కారణమే నీ యొక్క మిక్కుటమైన ప్రేమ. అట్లాగే నీవు మా పాపాలను అసలు జ్ఞాపకం చేసుకోనటువంటి దేవుడవు. మేము నీ యొద్ద పశ్చాత్తాపం నొంది విడుదల కోరుకున్నప్పుడు, కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు నీవు కనికరము చూపించి ఇక ఎన్నడూ దానిని జ్ఞాపకమే చేసుకోనటువంటి దేవాది దేవుడవు, గొప్ప కనికరము కలిగినటువంటి వాడవు. కాబట్టి దానిని మేమందరము తెలుసుకొని మేము కూడా నీ ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టిన ఏ పాపము నిమిత్తము మరలా తిరిగి పశ్చాత్తాప పడకుండా, మరలా తిరిగి వాటిని జ్ఞాపకం చేసుకోకుండా, మరలా వాటిని తిరిగి చూచుకోకుండా, అపవాది యొక్క మోసంలో పడిపోకుండా ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు కాపాడి రక్షించండి. అలాంటి ఆత్మజ్ఞానాన్ని అనుగ్రహించండి. ఎవరెవరు ఎలాంటి మరణకరమైన రోగంలో ఉన్నారో వారికి ఈ దినమనే విడుదల అనుగ్రహించండి. నీ ప్రేమను వారికి చూపించండి. నాశనమను గోతిలో నుంచి వారిని విడిపించండి. ఆయాసము వారికి కలిగిందా నెమ్మదిని నీవు అనుగ్రహించి వారి పాపములన్నింటినీ క్షమించి వెనక తట్టు వారి పాపములు వేసి వేసి ఇక ఎన్నడూ జ్ఞాపకం చేసుకోకుండా నీ కృపా కనికరము కాపుదల సంపూర్ణంగా అందరికీ అనుగ్రహించవలసిందిగా, నీ నామాన్ని ఘనపరచుకోవాల్సిందిగా యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.